People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ రూపంలో ఉన్నా నేరార్హమే, సుప్రీంకోర్టు. సవరించిన IT నిబంధనలు రాజ్యాంగ విరుద్ధం, హైకోర్టు. ఉచిత సిలిండర్ల పథకం అమలుపై మంత్రి కీలక ప్రకటన. సుప్రీంకోర్టుకు చేరిన తిరుమల లడ్డు వివాదం. చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోలను డౌన్లోడ్ చేసుకున్నాడనే ఆరోపణలపై 28 ఏళ్ల యువకుడిని తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. ఫోక్సో చట్టం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. విచారణ తర్వాత మద్రాసు హైకోర్టు తీర్పు చెబుతూ వీడియోలు డౌన్లోడ్ చేసుకున్నప్పటికీ ఆ యువకుడు వాటిని ఎవరికీ షేర్ చేయలేదని, ఎవరిని వేధించలేదని పేర్కొంటూ సదరు యువకుడిపై క్రిమినల్ చర్యలు నిలిపివేయాలని మద్రాసు హైకోర్టు గత జనవరిలో తీర్పు చెప్పింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం నేరం కాదని మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈరోజు చారిత్రాత్మక తీర్పును ఇచ్చింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం, డౌన్లోడ్ చేసుకోవడం, షేర్ చేయటం ఫోక్సో చట్టం కింద నేరమేనని చెప్పుకొచ్చింది. ఈ మేరకు మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును అత్యున్నత న్యాయస్థానం త్రోసిపుచ్చింది. ఈ సందర్భంగా భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, జస్టిస్ జేబీ పార్దివాలాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం మద్రాసు హైకోర్టు తీర్పును జారీ చేయడంలో ఘోర తప్పిదం చేసిందని మండిపడింది. కొత్త IT నిబంధనలను సవాలు చేస్తూ స్టాండప్ కమెడియన్ కునాల్ కమ్రా వేసిన పిటిషన్ను విచారణకు స్వీకరించిన బాంబే హైకోర్టు అవి రాజ్యాంగ విరుద్ధమని కొట్టివేసింది. జస్టిస్ ఏఎస్ చందూర్కర్ ఈ అంశాన్ని విచారించి ఈ నిబంధనలు రాజ్యాంగంలోని 14వ అధికరణ సమానత్వపు హక్కు, 19వ అధికరణ భావ ప్రకటన స్వేచ్ఛ, 19(1)(g) స్వేచ్ఛ వృత్తి హక్కులను తీవ్రంగా ఉల్లంఘిస్తున్నాయి అని ఆయన పేర్కొన్నారు. నిబంధనల్లోని బూటకం, తప్పు, తప్పుదారి పట్టించే వ్యక్తీకరణ అనేది అస్పష్టంగా ఉన్నదని, ఏ నిర్వచనం లేనందున ఇది తప్పు అని ఆయన పేర్కొన్నారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో వచ్చే బూటకపు, తప్పుడు సమాచారాన్ని గుర్తించేందుకు ఈ నిబంధనలను తీసుకురావడం గమనార్హం. దీపావళికి 3 ఉచిత సిలిండర్ల పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేస్తామని ఏపీ మంత్రి నారాయణ ప్రకటించారు. సీఎం చంద్రబాబు 100 రోజుల పాలన చూసి పలువురు టీడీపీలో చేరుతున్నారని ఆయన తెలిపారు. అయితే దీపావళి నుండి ఫ్రీ గ్యాస్ సిలిండర్ స్కీమ్ను అమలు చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే దీపావళి పండుగ రోజున అర్హులకు తొలి ఉచిత సిలిండర్ అందించనున్నారు. తిరుమల లడ్డు వివాదం రోజురోజుకు ముదురుతోంది. కల్తీ నెయ్యి, విశ్వాసానికి ప్రతీక అయిన తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారన్న అభియోగాలు ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ రాజకీయ నేతలు, ఆధ్యాత్మికవేత్తలు, పలువురు ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలోనే తిరుమల లడ్డు వ్యవహారంలో నిజాలను నిగ్గు తేల్చేందుకు సమగ్ర విచారణకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఈ క్రమంలోనే తిరుమల లడ్డు వివాదం సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టుకు రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తిరుమల లడ్డు వ్యవహారంలో సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై విచారణ చేయాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి విజ్ఞప్తి చేశారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దీనిపై విచారణ జరగాలని కోరారు. విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిల్ దాఖలు చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంలో విచారణ కోరుతూ వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సైతం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా నిపుణులతో విచారణ చేయించాలని వైవి సుబ్బారెడ్డి కోరారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.